విజయవాడ వరద బాధితుల సహాయక చర్యలలో భాగంగా విజయవాడ హౌసింగ్ బోర్డు కాలనీ నందు తన సొంత నిధులు ఐదు లక్షల రూపాయలతో బాధితులకు దుప్పట్లు గూడూరు శాసనసభ్యులు దంపతులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, శ్రీమతి సంధ్యారాణి పంపిణీ చేశారు. వరదల వలన ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇక్కడి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయని, ఇక్కడ ఇళ్లలోకి నీరు వచ్చేసి తినడానికి తిండి లేక ఉండటానికి సరిగా వసతులు లేవని ఆ ప్రాంతంలో పర్యటించిన గూడూరు ఎమ్మెల్యే తెలిపారు. సమర్థవంతమైన ముఖ్యమంత్రి గారు కాబట్టే రాత్రింబవళ్లు అందరినీ అప్రమత్తం చేసుకుంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ వారికి కావలసిన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారని, రాష్ట్రంలో ఉన్న అందరి ఎమ్మెల్యేలను వరద ప్రాంతాలలో పర్యటించి వారికి అండగా నిలబడమని సీఎం ఆదేశించారని, అందులో భాగంగా ఇక్కడున్న వారికి సరుకులు, దుప్పట్లు అందించడంలో భాగంగా మా వంతు కృషిగా నేను, నా శ్రీమతి కలిసి పాల్గొన్నామని పాశం సునీల్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండల పార్టీ అధ్యక్షులు గణపర్తి కిషోర్ నాయుడు, ఈశంశెట్టి నటశేఖర్, యువత ప్రణీత్ యాదవ్, ఓం ప్రకాష్, మల్లి కళ్యాణ్, వేముల సునీల్, గుండాల సందీప్, అల్లం సాయి పాల్గొన్నారు.
బ్లాక్ అడిగిస్తే కరెక్ట్గా వాళ్ళు చేరిపోతుంది. మనం ఇక్కడ సీరియల్ పెట్టమంటే ఎవరెవరో వస్తారు. అదే కానీ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోతుంది.
అడ్డం రాబాకండి ఎవరు.
అది ఒక మూడు పెట్టుకో బయట, ఆడ మూడు పెట్టుకో, మూడు పెట్టుకొని ఓపెన్ చేయి.
మా ఎన్ని గూడూరు ఎమ్మెల్యే గారు సహాయం చేస్తారమ్మా.
ఇస్తారు అన్ని అన్ని ఏ బ్లాక్ ఆ బ్లాక్ వస్తున్నారు.
అరే ఆ మేడం వచ్చింది అవునా అంటే ఇలా నిద్రపోతుంది.
అక్కడే ఉన్నాము. చేసా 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 ఆయన కూడా చేశాను గణేష్ గారికి. మీరు ఒకసారి ఇన్ఫార్మ్ చేసి.
ఎవరున్నారా?